హలో, నేను CS rao. కొన్ని కొన్ని న్యూస్ని చదువుతున్నప్పుడు విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది, అసలు ఇలా కూడా జరుగుతాయా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాటిల్లో ఇదొకటి అనేది నాకు అనిపిస్తుంది. అందుకే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ కీర్తి అమ్మాయి పేరు, ఇతని పేరు గణేష్. ఇతను పొట్టిగా ఉంటాడు, ఈ అమ్మాయి పొడవుగా ఉంటుంది. వీళ్ళిద్దరిది ప్రేమ. సరే, ప్రేమ అనేది అది పొట్టి పొడవు, అలాగే డబ్బు లేదు డబ్బు ఉంది, ఇవన్నీ ఉండవు అంతరాలు ప్రేమకి. వాస్తవంగా చెప్పాలంటే పవిత్రమైన ప్రేమకి నేను చెప్పేది. ఇప్పుడు ఉండేటువంటి కాలంలో పవిత్రమైనటువంటి ప్రేమ చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బట్ పవిత్రమైనటువంటి ప్రేమకి ఇవన్నీ అంతరాలు ఏమి ఉండవు. బహుశా అలాంటి దాంట్లో వీళ్ళ ప్రేమ కూడా ఒకటి అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరూ అమరావతిలో పెళ్లి చేసుకున్నారు. అయితే కీర్తికి పొట్టిగా ఉన్నటువంటి గణేష్ నచ్చాడు, పొడువుగా ఉన్నటువంటి కీర్తి పొట్టిగా ఉన్నటువంటి గణేష్కి నచ్చాడు. అమ్మాయి అబ్బాయికి నచ్చింది, అబ్బాయి అమ్మాయికి నచ్చాడు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ జంటని చూడలేకపోయారు. ఎవరు? బావమర్ది చూడలేకపోయాడు. జనరల్గా బావమర్ది బతక కోరతాడు అని చెప్పి ఒక సామెత ఉంది, పెద్దోళ్ళు పెద్దోళ్ళు చెప్పేటువంటి సామెత. బావమర్ది బతక కోరతాడు అని చెప్పి సామెత ఉంది. కానీ ఈ గణేష్ బావమర్ది పేరు దుర్గారావు. ఆయన తన చెల్లెలు పొట్టోడిని చేసుకున్నాడు అనే, తన చెల్లెలు పొట్టోడిని చేసుకుంది అనేటువంటి కసిని పెంచుకున్నాడు. బహుశా చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కూడా ఆ కసికి కారణం అయ్యి ఉండొచ్చు. సీన్ కట్ చేస్తే గణేష్ని చంపేశాడు. ఎందుకు కారణం ఏంటంటే పొట్టిగా ఉన్నాడని. పొట్టిగా ఉన్నటువంటి బావమర్ది నాకు ఉండడం నామూష అని ఫీల్ అయ్యి దుర్గారావు గణేష్ని చంపేశాడు, హత్య చేసేసాడు. మరి ఇది ఇంతే కదా, అమ్మాయికి నచ్చింది, ఆ అమ్మాయి చేసుకుంది. బావమర్దికి నచ్చాలా లేకపోతే అమ్మాయికి నచ్చాలా? బావమర్దికి నచ్చలేదని చెప్పి నేను బావ బావని చంపేసేసాడు. మరి ఇది కొన్ని కొన్ని వింటుంటే విచిత్రంగా ఉంటుంది. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, పైగా దూర బంధువులు, ఇంటర్ క్యాస్ట్ కూడా కాదు. ఈ మధ్యకాలంలో ఇంటర్ క్యాస్ట్లు సంబంధించినటువంటి పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఈ మర్డర్లు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. పోనీ వాళ్ళు ఏదో ఇంటర్ క్యాస్ట్ అంటే ఇంటర్ క్యాస్ట్ కాదు, ఒకటే క్యాస్ట్ ప్లస్ దూరపు బంధువులు. నచ్చి నచ్చి చేసుకున్నారు. నచ్చి చేసుకుంటే దుర్గారావుకి వాళ్ళ బావమర్దికి వచ్చినటువంటి పెయిన్ ఏంటి అనేది అర్థం కావట్లేదు, చంపేశాడు. ఇప్పుడు పెద్ద హాట్ న్యూస్ ఇది. పైగా అమరావతిలో పెళ్లి చేసుకున్నారు.
అమరావతిలో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి కాస్త ఇప్పుడు పొట్టి బావ అని చెప్పేసి ఆ పొట్టి బావని చంపేశాడు గణేష్ అని అతను. ఇది అన్ని పేపర్లో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఇప్పుడు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే, పోలీసులు కేసు నమోదు చేశారు మర్డర్ జరిగిన తర్వాత. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి ఒక నవ వరుడు ప్రాణాలు కోల్పోయాడు. వరుడు పొట్టిగా ఉన్నాడు అన్న ఒక్క కారణంతో వధువు సోదరుడు అత్యంత దారుణంగా హత్య చేశాడు. పెళ్ళైన కొన్ని రోజులకే జరిగిన ఈ దారుణ ఘటన బాపట్ల జిల్లా వేమూరు మండలంలో కలకలం రేపుతోంది. సో బాపట్ల జిల్లా వేమూరు మండలంలో జరిగింది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఏంటంటే, గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సంగం జాగర్లమూడికి చెందినటువంటి కుర్రా నాగ గణేష్, ఇతని పేరు, ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్, కుర్రా నాగ గణేష్, చేబ్రోలు మండలం సంగం జాగర్లమూడికి చెందిన కుర్రా నాగ గణేష్ ఉద్యోగరీత్యా గుంటూరు సమీపంలోని బుడంపాడులో నివసిస్తున్నాడు. ఉద్యోగం చేస్తున్నాడు పాపం. తెనాలికి చెందిన తన దూరపు బంధువుల అమ్మాయి కీర్తి అంజనాదేవి ఆమె పేరు. వీళ్ళు పెళ్లి చూపుల్లో కలిశారు. తెనాలికి చెందిన తన దూరపు బంధువుల అమ్మాయి కీర్తి అంజనాదేవి పెళ్లి చూపులు. ఓహో, ఈ అమ్మాయి పేరు కీర్తి కాదండి, కీర్తి అంజనాదేవి పెళ్లి చూపుల్లో వాళ్ళ దూరపు బంధువు గణేష్ దూరపు బంధువు పెళ్లి చూపులకి వెళ్తే పెళ్లి చూపుల్లో ఈ అమ్మాయిని చూశారు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అయితే గణేష్ పొట్టిగా ఉన్నాడని అమ్మాయి సోదరుడు దుర్గారావు ఇతర కుటుంబ సభ్యులు ఈ పెళ్లికి అంగీకరించలేదు. కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. తర్వాత దుర్గారావు బావమరిది కూడా అంగీకరించలే, ఎందుకు పొట్టిగా ఉన్నాడని. అయినా వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటూ ప్రేమించుకున్నారు. పెళ్లి చూపులకి వెళ్ళారండి. ఎవరు? దుర్గారావు దుర్గారావు కాదు, గణేష్ గణేష్ బంధువు కీర్తి నా కీర్తి అంజనాదేవి. ఆ అమ్మాయి పెళ్లి చూపుల సందర్భంగా వీళ్ళిద్దరు కలిశారు. వీళ్ళిద్దరూ ఒకరికొకరు చూసుకున్నారు. చూసుకొని ఆ రోజు నుంచి వీళ్ళు బహుశా ఫోన్ నెంబర్లు మార్చుకొని ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు నచ్చారు కాబట్టి వీళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ ప్రేమలో మునిగిపోయారు. తర్వాత పెద్దలు పొట్టిగా ఉన్నాడని చెప్పి గణేష్ని వద్దన్నాను వద్దన్నా కానీ వాళ్ళు ఆగలేదు. పెద్దల్ని ఎదిరించారు. ఎదిరించి సెప్టెంబర్ ఇరవై ఐదున సెప్టెంబర్ ఇరవై ఐదు అంటే ఒక పదిహేను రోజుల నాడే ఇరవై ఐదు ఇరవై ఐదున ఇంటి నుంచి వెళ్ళిపోయి అమరావతిలో వివాహం చేసుకున్నారు. ఇది అమరావతిలో పారిపోయి వీళ్ళు అమరావతిలో వివాహం చేసుకున్నారు. అనంతరం బుడంపాడులో కాపురం పెట్టారు. ఎందుకంటే బుడంపాడులో అతను ఉద్యోగం కాబట్టి బుడంపాడులో కాపురం పెట్టారు. అయితే అనుమానం వచ్చింది గణేష్కి. అనుమానం వచ్చి ప్రాణహాని ఉందని చెప్పి వాళ్ళు రక్షణ కోరుతూ నల్లబాడు పోలీసులను ఆశ్రయించారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు నల్లబాడు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ఆ అమ్మాయి అబ్బాయి కుటుంబాలను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ కుటుంబ సభ్యులకి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. నల్లబాడు పోలీసులు వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా తన బావను చంపేస్తానంటూ దుర్గారావు గణేష్ని హెచ్చరించాడు. ఈ హెచ్చరికలతో మరింత ఆందోళనకు గురయ్యాడు గణేష్. ఎందుకంటే పొట్టిగా ఉంటాడు కదా పాపం, గణేష్ ఏమైనా చేస్తాడేమో, బావమరిది బలంగా ఉన్నాడని చెప్పి భయపడిపోయి జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. గుడిలో పెళ్లి చేసుకున్నందున గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేయాలనుకున్నాడు. గుడిలో చేసుకున్నారు వీళ్ళు అమరావతిలో, కాబట్టి రిసెప్షన్ గ్రాండ్గా చేయాలని చెప్పి గణేష్ అనుకున్నాడు. అందుకోసం అతని ఫ్రెండ్ కరుణతో కలిసి గుంటూరు వెళ్ళి బంగారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకుని తిరిగి వస్తున్నారు. అప్పుడు ఈ దుర్గారావు కాపు కాసి గణేష్ని చంపేశాడు. పాపం రిసెప్షన్ కోసం వెళ్ళాడు. బంగారం తాకట్టు పెట్టి, ఉన్న బంగారం తాకట్టు పెట్టి రిసెప్షన్ని భారీగా చేయాలని చెప్పేసి అనుకున్నాడు. ఎందుకంటే గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి రిసెప్షన్ పెట్టి భారీగా హంగామా చేయాలని చెప్పి అనుకొని ఆయన ఫ్రెండ్ తోటి కలిసి బంగారం తాకట్టు పెట్టి గుంటూరు నుంచి డబ్బులు తీసుకుని వస్తున్నటువంటి క్రమంలో కాపు కాచి దుర్గారావు చంపేశాడు అతన్ని, బావమర్ది బావని. పక్కా ప్రణాళికతో కాపు కాసిన దుర్గారావు తన స్నేహితులతో కలిసి గణేష్ పై కత్తులతో దాడి చేసి హత్య చేశాడు. సో ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్లి కత్తులతో దాడి చేశాడు. ఇప్పుడు పోలీసులు దాన్ని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. ఇది హిస్టరీ. మరి ఈ ప్రేమ జంటని మరి ప్రేమ జంటని విడదీసినటువంటి బావమర్ది, విడదీయటం కాదు, పరలోకాలకు పంపించాడు బావని, కేవలం పొట్టిగా ఉన్నాడని. పొట్టిగా ఉన్నటువంటి బావమర్ది ఎందుకు అని చెప్పి. సో దీన్ని చూసిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో కేవలం అమ్మాయికే కాదు, అమ్మాయి తమ్ముడు అన్న ఉంటే వాళ్ళకు కూడా నచ్చాలి. లేదంటే పాపం గణేష్ పరిస్థితి వస్తుందేమో. ఈ మధ్య ఈ మధ్యకాలంలో హానీమూన్కి వెళ్ళి హానీమూన్లో చంపేసినటువంటి వాళ్ళు భర్తని ప్రియుడు ప్రియుడితో కలిసి, అలాగే శోభనం గదిలో చంపేసినటువంటి వాళ్ళు, ఈ సంఘటనలన్నీ చాలా వింటున్నాం మనం. కాకపోతే ప్రియుడ ప్రియుడితో కలిసి చేసినటువంటి సంఘటనలు చూస్తున్నాం. ఇది బావమరిది చేసినటువంటి సంఘటన. సో కాబట్టి కేవలం భార్యకే కాదు, బావమరుదులు కూడా నచ్చేలాగా ఉండాలి. లేదంటే ఇలాంటి పరిస్థితి అనేది ఇప్పుడు గణేష్ ఎపిసోడ్ని బట్టి అర్థమవుతుంది. సో తస్మాత్ జాగ్రత్త పెళ్లి కొడుకులు, రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా చూసి మీరు పెళ్లికి సిద్ధం కావాలి. లేదంటే బహుశా ఇలాంటి విపరీతమైనటువంటి పోకడలు చూడాల్సి వస్తుందేమో. ఇలాంటి చూడకుండా ఉండేలాగా పరిస్థితులు ఉండాలని కోరుకుందాం. Thank you.